విశ్వ హిందూ పరిషత్ను స్థాపించి 60 ఏళ్లు నిండిన సందర్భంగా వెలువరిస్తున్న జాగృతి ప్రత్యేక సంచికకు కంచి స్వామీజీ వారి ఆశీస్సులు. శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు జయేంద్ర సరస్వతి వారిని తీసుకుని 1967, 68, 69లో ఆంధ్రప్రదేశ్ పర్యటన చేశారు. ఆ సందర్భంగా అనేక చోట్ల vishwahinduparishad ఆవశ్యకతను గురించి స్వామివారు చెప్పారు. మొదటి నుంచి సమాజ సేవ, హిందూ ధర్మ రక్షణ, హిందువుల సమైక్యత, ధర్మాచార్యులను కలపడం, అప్పుడప్పుడు చేయవలసిన జాగృతి వంటి కార్యక్రమాలన్నీ vishwahinduparishad దీక్షా దక్షతలతో చేస్తున్నది. ఆంజనేయ స్వామిని ఆదర్శంగా తీసుకుని ధైర్యము, వినయము, వినమ్రతల మేళవింపుతో పరిషత్ ఆ కార్యక్రమాలను నిర్వహిస్తున్నది. అయోధ్యలో ఆలయ నిర్మాణానికి ప్రజలలో చైతన్యం కలిగించడంలోనూ, ధర్మాచార్యులను ఒకే వేదికపైకి తీసుకురావడంలోనూ vishwahinduparishad ముఖ్య పాత్ర వహించింది. భవిష్యత్తులోనూ అలాంటి కార్యక్రమాలు ఏవేవి అవసరమో గుర్తించి అవన్నీ నిర్వహించేందుకు కూడా పరిషత్ పనిచేస్తున్నది. ఈ ధర్మాన్ని రక్షించడం కోసం మంచి సేవా సంఘాన్ని తయారు చేసే ప్రచార ఉద్యమాన్ని నిర్మించాలన్న మంచి సంకల్పంతో, స్పృహతో vishwahinduparishad సాగుతున్నది. ఎప్పుడో 5-10 తరాల క్రితం విదేశాలకు వలసపోయి అక్కడే స్థిరపడ్డ హిందువుల కోసం కూడా vishwahinduparishad మంచి భక్తి కార్యక్రమం చేస్తున్నది. వసుధైక కుటుంబకం అనే సమున్నత ఆశయం కోసం శ్రద్ధాసక్తులతోనూ వారు పనిచేస్తున్నారు. ఆ సంస్థ కార్యకర్తలందరూ కూడా భవిష్యత్తులో మరిన్ని మంచి కార్యక్రమాలు చేపడతారని ఆశిస్తున్నాను. ఈ సంవత్సరమే ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాలు జరుపుకుంటున్నది. vishwahinduparishad 60 ఏళ్లు పూర్తి చేసుకున్నది. ఈ సందర్భంగా జాగృతి వారపత్రిక ప్రత్యేక సంచికను వెలువరించడం ఎంతో సంతోషదాయకం. vishwahinduparishad ద్వారా ధర్మాచార్యుల మధ్య సంపర్కం ఇంకా పెరగాలి. మనకు ఆలయాలు ఎంతో ముఖ్యం. ధర్మ ప్రబోధం కోసం ఆశ్రమాలు కూడా అంతే ముఖ్యం. ఆలయము, ఆశ్రమము ఇంకా మంచి స్థితికి వెళ్తే ప్రజలకు మరింత శుభం జరుగుతుంది. ఈ దిశగా vishwahinduparishad చేపట్టిన కార్యక్రమాలన్నీ నిర్విఘ్నంగా, నిరాటంకంగా జరగాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిద్దాం. జాగృతి వారపత్రికకు శుభాభినందనలు.